Welcome to manachef. నా పేరు మాధవి. ఈరోజు మనం sorakaya pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో చూడండి ఒక టీ స్పూన్ జీలకర్ర, దీంట్లోనే పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకోండి. పచ్చిమిర్చి లేకుంటే మనకి పైన పడతాయండి. పచ్చిమిర్చి మీ ఇష్టం అండి, మీ కారాన్ని బట్టి వేసుకోండి. కొన్ని పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి. అందుకని మీరు ఎంత కారం తినగలరో అంత చూసి వేసుకోండి. దీంట్లోనే సొరకాయ ముక్కలు ఇక్కడ చూడండి, ఒక కప్పు సొరకాయ ముక్కలు తీసుకున్నాను. సొరకాయ ముక్కలు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలండి. ఇక్కడ నేను తొక్కతో పాటు వేసానండి సొరకాయని, ఎందుకంటే మనకి సొరకాయ లేతగా ఉంది. నేను లేత సొరకాయ తీసుకున్నాను కాబట్టి తొక్కుతో పాటు వేసాను. ఒకవేళ మీరు సొరకాయ కొంచెం ముదురుగా అనిపించింది అనుకోండి, ఈ తొక్కు తీసేసి వేసుకోండి. పచ్చిమిర్చి సొరకాయ ముక్కలు మనకి బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, సొరకాయ ముక్కలు ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లో కొత్తిమీర అండి, ఒక చిన్న సైజు కొత్తిమీర తీసుకొని ఇలా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా కట్ చేసి వేసుకోండి. కొంతమంది కొత్తిమీర ఇష్టపడతారు, ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ కొత్తిమీరను కూడా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇక్కడ మీడియం సైజు 2 టమాటాలు తీసుకున్నానండి నేను. ఈ టమాటా ముక్కలు వేసుకోవాలి ఇలా కట్ చేసుకొని. టమాటా ముక్కలు కూడా కొంచెం ఫ్రై చేయండి, కొంచెం మెత్తబడేదాకా వేయించుకోవాలి. మామూలుగా అయితే మనకి పెద్దవాళ్ళు ఈ సొరకాయ పచ్చిమిర్చి ఈ రెండు ఉడకబెట్టేస్తారండి. ఉడకబెట్టేసి రోట్లో వేసి దంచుకొని పోపు వేసుకుంటారు. అలా చేసుకున్నా కానీ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. లేదా ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. మీకు ఏ విధంగా ఇష్టం ఉంటే అలా చేసుకోండి. నేనైతే ఇలా చూపిస్తున్నాను మీకు. ఇలా టమాటా కూడా కొంచెం మెత్తబడిన తర్వాత ఇక్కడ చూడండి చింతపండు అండి. ఈ టమాటా వేసుకోపోయినా బాగానే ఉంటుందండి. ఇష్టం ఉంటే టమాటా కూడా వేసుకోండి, ఇష్టం లేకపోతే వేసుకోపోయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఈ చింతపండుని ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా ఇలా విడతీసి వేసుకోండి. ఇలా వేసుకొని చింతపండు కూడా కొంచెం మెత్తబడేదాకా వేయించుకోండి. చూసారా, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, దీన్ని అంతటిని మిక్సీ జార్లో వేసుకోండి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాం కదా, దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మీరు రోట్లో కూడా దంచుకోవచ్చండి. ఇది రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇలా మిక్సీకి వేసి చూపిస్తున్నాను. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లి రెమ్మలు కావాలంటే దీంట్లో వేసుకొని మిక్సీకి పట్టుకోవచ్చండి. కానీ కొంచెం నేను పోపులో వేస్తాను. పోపులో వేసుకోవడం వల్ల ఈ వెల్లుల్లి కొంచెం ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని మిక్సీకి పట్టుకొని వద్దాం. చూసారా, ఈ విధంగా కొంచెం బరగ బరగ్గా మిక్సీకి పట్టుకోవాలండి. కొంచెం కచ్చా పచ్చగా వేసుకుంటే సరిపోతుంది. మరి పేస్ట్ లాగా వేసుకున్నారనుకోండి మనకి రైస్లో కలుపుకున్నప్పుడు అంత బాగుండదండి. ఇలా కొంచెం మనకు అక్కడక్కడ ఈ సొరకాయ పలుకులు తగులుతూ ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు మరలా ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్ని కలిపి ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఆవాలు కొంచెం చిటపట అనివ్వాలి. ఈ ఆవాలు కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఈ వెల్లుల్లి రెమ్మలు ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఈ వెల్లుల్లి కూడా కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఇక్కడ చూడండి ఒక చిటికెడు ఇంగువ, ఈ ఇంగువ కూడా వేసుకుని దీంట్లో 2 రెమ్మల కరివేపాకు, కరివేపాకు కూడా వేసుకోండి. దీంట్లోనే ఒక 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఒక్క నిమిషం ఫ్రై చేయండి. ఇవన్నీ వేగాయి కదా, ఇప్పుడు మనం దీంట్లో ముందుగా మిక్సీకి వేసి పెట్టుకుని పచ్చడి మొత్తాన్ని దీంట్లో వేసుకోవాలి. ఈ పచ్చడి మొత్తాన్ని వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా సొరకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవచ్చో. సింపుల్ కదండి, వేడి వేడి రైస్లో చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ manachefకి సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.